చైర్ చైర్ తీసేసేయండి, చైర్. గజమాలతో మా megastar, Guinness Book of World Record holder Chiranjeevi గారిని మరో Guinness Book of World Record holder Brahmanandam గారు పద్మశ్రీ సత్కరిస్తున్నారు. ఒక్కొక్క పాత్రకి ఒక్కొక్క మైలురాయిని సృష్టించి, ఒక్కొక్క సినిమాతో కనీ విని ఎరగని సామ్రాజ్యాన్ని సృష్టించి తెలుగు సినీ సామ్రాజ్యంలో వన్నె తెచ్చినటువంటి మా కథానాయకుడు, మా మెగాస్టారుడు పద్మవిభూషణ్ చిరంజీవి గారికి ధన్యవాదాలు. అండ్ చిరంజీవి గారు ఆ గజమాలని బ్రహ్మానందం గారికి వేసేశారు. అలాగే శాలువా కూడా పట్టు శాలువాతో సత్కరిస్తున్నారు మన మెగాస్టార్ చిరంజీవి గారిని. చిరంజీవి గారికి వేరే ఇంకొక మీటింగ్ కూడా ఉండడం వల్ల ఫస్ట్ చిరంజీవి గారు మాట్లాడేస్తారు, కానీ ఆ తర్వాత మనకి పర్ పర్వాలేదు. ఓకే, ఒక group picture please, group picture. Raja Gautam also felicitating our Padma Vibhushan Chiranjeevi గారు. అనిల్ రావిపూడి గారు అండ్ చిరంజీవి గారి కాంబినేషన్లో త్వరలోనే ఇంకో సినిమా రాబోతోంది. అదే ఈసారి యాటిట్యూడ్ పొంగలు, నెక్స్ట్ టైం మెగా పొంగలే అంతే.